ఇట్టాంటిదేదో అవుతుందని అన్నిసార్లు అడిగాను మైనింగ్ చేసే ముందు, జెన్యునా కాదా, ట్రస్టెడా కాదా అని చెప్పి. Hello all, welcome to Telugu crypto miner. So ఇవాళ వీడియో వచ్చేసి ఫేక్ మైనింగ్ యాప్స్ అనేవి ఎలా ఐడెంటిఫై చేయాలి, మన డేటా అనేది ఎలా సేఫ్ ఉంచుకోవాలనేసి కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ అనేవి చెప్తానండి. వీడియో లాస్ట్ వరకు స్కిప్ కాకుండా చూడండి. టిప్ నెంబర్ 1, సో ఏదైతే మనం యాప్ ఇన్స్టాల్ చేసుకుందాం అనుకుంటున్నామో మనం ముందుగా ప్లే స్టోర్లో, యాప్ స్టోర్లోని అవి వాళ్ళ డీటెయిల్స్ ఉంటాయండి. డెవలపర్ నేమ్ కానీ, రివ్యూస్ కానీ, వాళ్ళు అప్డేట్ చేసిన లాస్ట్ అప్డేటెడ్ వర్షన్ ఎప్పుడు అయిందా లేదా ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. అది కనుక 3 మంత్స్ కన్నా ఎక్కువ ఉండుంటే డెఫినెట్గా అలాంటి యాప్స్ అనేవి ఇన్స్టాల్ చేసుకోకండి. నెక్స్ట్ వచ్చేసి టిప్ నెంబర్ 2, సో యాప్తో పాటు వాళ్ళకి వెబ్సైట్ కూడా ఉంటుందండి, అది కూడా చెక్ చేయండి. గూగుల్లో వాళ్ళ గురించి టైప్ చేసి వాళ్ళ వెబ్సైట్ ఉందా లేదో చెక్ చేయండి. దాంతోపాటు సోషల్ మీడియా ప్రజెన్స్ ఉందా లేదో కూడా చెక్ చేసుకోండి. వాళ్ళు రెగ్యులర్గా ఫేస్బుక్లోని, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్లోని రెగ్యులర్గా పోస్టింగ్స్ చేస్తున్నారా లేదా ఇవన్నీ కూడా చెక్ చేయండి. నెక్స్ట్ టిప్ నెంబర్ 3, కొంతమంది ఫేక్ ప్రామిసెస్ చేస్తారండి యాప్స్లో. మీరు ఎంత అమౌంట్ అయినా డిపాజిట్ చేయండి, మీకు 1 డేలో మీకు ఇంత త్రిబుల్ అవుతుంది, డబుల్ అవుతుంది. తర్వాత డైలీ ఇన్వెస్ట్మెంట్స్ అని ఉంటాయండి, కొన్ని ఏమో వీక్లీ, మంత్లీ ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయి. అలాంటివి అస్సలు డౌన్లోడ్ చేసుకోకండి, మైనింగ్ చేసుకోకండి. నెక్స్ట్ టిప్ నెంబర్ 4, కొన్ని మైనింగ్తో పాటు మనం మామూలు జనరల్గా రిఫరల్స్ అనేవి యాడ్ చేసుకుంటాము. కానీ కొన్ని యాప్స్లో మాత్రం ఓన్లీ రిఫరల్స్నే యాడ్ చేసుకుంటే మీకు కాయిన్స్ అనేవి జనరేట్ అవుతాయని చెప్పేసి చెప్తారు. సో అలాంటి వాటికి దూరంగా ఉండండి. సో అవి మైనింగ్ చేయకండి, అలాంటి వాటిని ఇన్స్టాల్ చేసుకోకండి. Next tip number 5, Google Play అనేది మనకి వార్నింగ్ ఇస్తుందండి ఒక్కోసారి ఏమైనా స్కామ్స్ లాంటివి ఏమైనా ఉన్నా, కొంచెం ఎర్రర్స్ లాంటివి ఉన్నా కానీ. సో వెంటనే అన్ఇన్స్టాల్ చేసుకోండి. తర్వాత మన మొబైల్లో యాప్ స్కానర్స్ అనేవి ఉంటాయి, అవి కూడా స్కాన్ చేసుకుని చెక్ చేసుకోండి. తర్వాత ఓన్లీ ట్రస్టెడ్ నుంచి డౌన్లోడ్, ప్లే స్టోర్ నుంచి యాప్ స్టోర్లో మాత్రమే యాప్స్ అనేవి డౌన్లోడ్ చేసుకోండి. అలా కాకుండా ఏపీకే నుంచి ఎవరైనా ఫైల్స్ సెండ్ చేసినా డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోమన్నా అలాంటివి చేసుకోకండి. సో that's it అండి. రోజుకొక మనకి ఫ్రీ మైనింగ్ యాప్స్ అనేవి వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. కానీ మనం అందులో ఏంటంటే జెన్యూన్ అనేది ఐడెంటిఫై చేసుకోవాలి. మీకు కొన్ని లాస్ట్ వీడియోస్లో నేను కొన్ని జెన్యూన్ వీడియోస్ అనేవి నేను వీడియో చేసి పెట్టానండి. ఎవరైనా మిస్ అయితే కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను, వెంటనే డౌన్లోడ్ చేసుకుని అవి మాత్రం మైనింగ్ చేయండి. అవి ట్రస్టెడ్, నేను ఏవైతే నేను రీసెర్చ్ చేసానో అవి మాత్రమే పెట్టానండి. That's it అండి. వీడియో కానీ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడులాగే నేను 1 మంత్ సబ్స్క్రైబ్ చేసి చూడమని చెప్పేసి అడుగుతున్నాను. ఒకవేళ బాగుంటే నెక్స్ట్ మంత్ నుంచి కంటిన్యూ అవుతుంది కానీ. That's it అండి. Thank you for watching Telugu crypto miner.